అందల అందమైన ఓదలాదీపురమందు మేలుకున్నా, అందమైన ఓదలాదీపురమందు మేలుకున్నా, ఇవిడి గుల్లల్ల దోర ఇవిడి ఉన్నావు స్వామి, స్వామి గుల్లల్ల దోర స్వామి ఉన్నావు స్వామి. హరి రఘునందనా అమ్మవారు రేణుక ఎల్లమ్మ తోపులా వేషం కట్టుకున్నది. ఆగో బ్రాహ్మణుల ఇంటికి వేయింది, కోట్ల ఇంటికి వేయింది, తెలుగుల ఇంటికి వేయింది, కురువల్ల ఇంటికి వేయింది, సాగుల ఇంటికి వేయిన గాని ఆగో గౌన్ల ఇంటికి వస్తున్నది ఈ రేణుక ఎల్లమ్మ. ఆగో గౌన్లలు గుట్ట అటువంటిదే గాని గౌన్లలు కూడా పరిసరాముని మాటలు చెప్పంగానే వా బిడ్డో నా బిడ్డ అని మీద మన్నవాడు అని పేరు పెట్టల్లవోనా అని ఆగో బాధపడుతున్నది. ఓ తల్లులారా, నా కొడుక పరశురామా, నీ పేరు పెట్టల్లవోనిగా నేను ఎక్కడికన్నా పోయి బతుకుతానా అని అమ్మవారు రేణుక ఎల్లమ్మ. అయ్యో రామ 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 రామ. అయ్యో ఆ తల్లి ఎల్లవారా ఎల్లవరా నీతో వాళ్ళు అంటే ఓ దేవుడా, నా కొడుకా రాముడా రామ రాముడా కొడుకరారా రాముడా రామ రాముడా, నీ పేరు పెట్టల్లవోను ఓ రాముడా.
నీ పేరు మీద మన్నువాడా ఓ రాముడా,
మైసమామల పట్టణంలో తిరగాలి
ఇయ్యా నీ పేరు అయ్యబట్టి ఓ రాముడా,
వెళ్ళబట్టి.
ఎవ్వరా ఇంటికి రా ఓ రాముడా. ఓ కొడుక పరశురామా, నీ పేరు పాడుగాను, నీ పేరు పెట్టల్లో నువ్వు ఎవరింటికి వేయగాని నన్ను రాణిస్తలేను కొడుకా. కన్న తల్లి ఎల్లవనే ప్రాణం ఉండంగా కాట్నముల పెట్టి కాల పెట్టినోడు పాపకారి వాడు పట్టుకారి వాడు నన్ను రాణిస్తలేకపోయానని ఇక వలవల ఎల్లవరో వలపస ఉన్నది. ఇక గోడున ఎల్లమ్మ నా గుల మీద పట్టేనా, ఇక తల్లి వచ్చేది తోవాలో పాల, మరి ఎవరిల్లు రాగలిగే ఉన్నది. ఆ తల్లి వచ్చేతో వల్ల మరి ఒక గౌన్లల్లో ఈ వాడే ఎప్పుడు కనిపిస్తున్నదో ఈ గౌన్లల్లో ఇళ్ళల్లో పోతా. మరి గౌన్లల్లో ఇంటికి పోతే నాకు సాగించినట్టయితే పన్నెండు పన్నెండు ఇరవై నాలుగు ఏళ్ళ రాక నేను గౌన్లల్లో ఇంటికాడ సాగుంటా. మరి పరశురామ నీ జాడ బాబు జాడ ఎక్కువ అని లేని బాధలు పెడుతున్నావు కొడగాని ఆ అమ్మవారు రేణుక ఎల్లమ్మ ఆ గౌన్లల్లో ఇంటికి బయలుదేరి వస్తున్నది రేణుక ఎల్లమ్మ. ఆ రేణుక ఎల్లమ్మ గౌన్లల్లో ఇళ్ళకి వచ్చి గౌన్ల కలాలా నాయకలాలా గౌన్ల కలాలా నాయకలాలా సాటేడంతాలు చోటే అయ్యారు, సాటేడంతాలు చోటే అయ్యారు, జానాడంతాలు సాగే అయ్యారు, జానాడంతాలు సాగే అయ్యారు. ఓ గౌలక్కలు గౌలలు
ఆగో ఏనాడు అటువంటి అమ్మవార్త గౌలల్ల ఇంటికి వచ్చింది.
ఓ గౌలలు
అప్పుడు అటువంటి కానీ గవల్ల గౌల లచ్చమ్మ చూసింది. ఎవరా మీరెవరు, ఎవరా మీరెవరు, ఏటి వాళ్ళు ఉన్నారు?
మీరెవరు? అయ్యో గమల లచ్చవ్వా, నన్ను ఏర్పాటు చేస్తలేవా?
అయ్యో నీ సూరు నా సూరు ఎక్కడ కలిసిందో.
నేను శివునికి చిన్న పెట్టిన శివనెల్లి మాత్రం గౌతమి కొడుకు గంభీర రేణుకెళ్ళమ్మనక్క.
అయ్యో అయ్యో అయ్యో
ఎందుకు ఎందుకు వచ్చిందంటున్నావా? నా కొడుకు బాణాలకు తోడు బల పరశురాముడు పెట్టే బాధ కాగలేక ఇంట్లో జాగ్రత్త నచ్చినాక.
ఆగో అటువంటి గాని గౌల లచ్చమ్మకు గుండెలకు బెల్లని కార్యాలు చల్లవాని ఓ నాబో నాబో వాడి కన్న తల్లినే కాట్లంలో గాలవెచ్చ ముందు కొడుకాట. కన్న తల్లి అనరాని మాటలు అన్నదాట. ఆగో ఈ తల్లి ఎల్లవని మేము ఉంచుకుంటున్నా వాడు పరశురాముడు నల్ల నల్లని వాడాట. కోతి రోమాలకు అటువంటి గల్లవాడు.
గుడ్లాట అక్కడికక్కడ ఉంటే ఆడాని గుడ్లు. అబ్బో దేవుడు వాడిని ఇట్లా మేము ఉంచుకుంటే మా గుడిసె కుకటర్ల కంచెలు వీకెత్తాడు. ఏదన్నా ఒకటి అబద్ధమా అర్థమా అని ఆనాడు కూడా ఉంటుంది గౌలలచ్చమ్మ. అయ్యన బిడ్డరా, అయ్యన బిడ్డరా, ఐదాయి బిడ్డరు, దయగల బిడ్డరా, గౌలల ఇంటికాడ తాగెక్కడున్నది?
అయ్యన బిడ్డరా, అయ్యన బిడ్డరా, దాయి బిడ్డరా, దాయగల బిడ్డరా, దౌడల ఇంటికాడ దాయగలున్నది గొర్రు బింకులు, మొర్రి బింకులు మా ఇంట ఉంటాయి, బొంగుటీయలు మా ఇంట ఉంటాయి, గబ్బు వాసన మురుగు వాసన.
మొర్రు బింకులు, మొర్రి బింకులు మా ఇంట ఉంటాయి, బొంగుటీగలు మా ఇంట ఉంటాయి, గబ్బు వాసన పురుగు వాసన అవా మా గౌల ఇంటికాడ చోట ఎక్కడున్నది? అయినోడత్తాడు, కానోడత్తాడు, మంచోడత్తాడు, చెడ్డోడత్తాడు. ఆకు అయినోడైతేనేమో ఆకు ఆ కళ్ళు తాగినాక ఆకు చింపి అవతల వారేసి పోతాడు. ఇక కానోడంటే ఇక అటువంటి కానీ తాగినాకు వాడ వారేసి పోతాడు. మా కుల కష్ప అని మేము ఎత్తిపోసే కాలం వస్తుంది. ఆకు మా ఇంటి లోపట ఎంగిలి ఆకులుంటాయి, ఎంగిలి తారులుంటాయి. ఆకు చొప్పు చొప్పున ఈగలాలుతాయి కుండలకు. మా ఇంటి లోపల చోటు లేదు, జోగులు పెడతాము. అల్లంటి నాటి పెట్టిపోవే రేణుకా ఎల్లవ్వా.
అమరాలా గౌరల్ల ఇంటికి పోతే గౌరలు ఏమన్నారు, మా ఇంట్లో సాగలేదు, మాకు చల్లని దీవెన పెట్టువా అని చెప్పినోలే. అవి అమ్మవారి రేణుకా ఎల్లమ్మ గోడ కాడికి వచ్చింది, గోడకైదు బొట్లు పెట్టింది, కడప కాడికి వచ్చింది, కడపకైదు బొట్లు పెట్టింది. ఓ గౌలక్కలారా, రానున్న కాలం లోపల ఏడాదికి ఒక్కసారి రేణుకా ఎల్లమ్మ పండుగ అని అవ నాయి పేరు మీద బీట్ల పండుగ చేసుకొని రాని అవ ఎల్లవ తల్లి బొట్టు ఎప్పుడు పెట్టిందో ఒరి పరశురామా నీ మీద వందమడరా, నిన్న ఐదారు పొత్తులు పెట్టరా పరశురామ, ఎవరింటికి పోయినా కానీ ఎవరు నన్ను రాణిస్తలేకపాయే, నేను ఎక్కడికి కానీ పోవాలి, ఏ రాజ్యమని పోవాలి కానీ ఆ తల్లి రేణుక ఎల్లమ్మ. రామ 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 రామ. ఇయ కన్న తల్లి ఎల్లమ్మ ఎల్లమ్మరో కలకల కల కంటి నీరు వారేనుగా, ఇయ కన్నీరు తీయబట్టే ఆరేనుగా, నా కొడుక రార రావడా రా ఓ రావడా,
నా కొడుకు రారా రావడా రావడా,
నీ పేరు బెట్టల్లవోను ఓ రాముడు, ఇయ నీ పేరు అయ్యబట్టి ఓ రాముడు,
నీ పేరు పెట్టలోను రావడా, నీ పేరు చేయబట్టి ఓ రావడా,
ఇక ఎవ్వరా ఇంటికి రా ఓ రాముడా,
ఎవరా ఇంటికి రా ఓ రావడా,
కొడుకా నేను వెళ్ళిపోయినా కానీ ఓ రాముడా,
ఓ రావడా.
ఎవరు నన్ను రాణిస్తలేక బాయ కొడుకా నేను ఎక్కడికి కానిపోవాలి, రాజ్యమని పోవన్నాని అమ్మవారు రేణుకా ఎల్లమ్మ కలకల కలకల కన్నీరు తీసుకుంటా అడవితో వాళ్ళు పట్టే ఆ రేణుకో, అడవి పాటాలు పట్టే ఆ రేణుకా.
అమ్మవారు రేణుక ఎల్లమ్మ మైసామావురాల పట్టంలో కూడా ఎవరు సాటడంత సోడిత్తలేకపాయే. నేనేమో అయ్యన్నా అని ఎల్లవాడిని తోలు పట్టుకొని పోతంటే మీద ఎండలు కొడుతున్నాయి, కింద ధరణి కాలుతున్నది. ఆగో ఎల్లవ్వ తల్లికి ఎల్లలేని దూపలైతున్నాయి. నేనేం చెయ్యాలి ఈ దూపపాడుగాను అని ఏడు ఎర్ర నీళ్లు తాగిన గాని ఎల్లవ్వ తల్లికి ఎలక అంత వెళ్తే ఉన్నదాట ఓ పెద్దలారా. ఎండల్లో ఎన్నరు రాలేదు ఎల్లవ్వ తల్లి. ఆగో తెల్లంగున్న తల్లి నలిపెక్కుతున్నది ఓ లోకులారా. ఆగో తల్లి వచ్చేత ఓలో పట్ట అటువంటైన గాని వైశాఖవనం కనబడ్డది. ఆగో కలియుగ కల్ప వృక్షాలంటే వైశాఖవనం ఈదులు ఇప్పలు కనిపిస్తున్నాయట. ఆ ఈదులల్లా ఇప్పల్లల్లా ఏ కానాడు ఏడుదల్ల ఎల్లగౌడు, పద్దెల్ల బరసగౌడు, మూడు దల్ల ముత్తగౌడు. ఆగో అటువంటి గౌన్లోళ్ళు కళ్ళమ్ముతున్నారట, సురలమ్ముతున్నారట. ఆగో అటువంటి గాని కళ్ళమ్ముతుంటే రేణుకా ఎల్లమ్మ ఆగో గౌన్లల్ల సత్యం నేను చూడాలి. ఆగో ఇట్ల పోతినా రేణుక ఎల్లమ్మ వచ్చిందా అని కుండలతోటి నాకు సురబోస్తారు. అది తర్వాయి కాదు, అది పద్ధతి కాదు. ఇప్పుడే నా మాయ శక్తితోటి విరిగడి యాపగోళ్ళు మీద కొట్టుకొని ఒక కుడుకాలు కుట్టాది ఎడవ కాలు మండి ప్రకూని కుని మీద రాతకుండి వేసుకొని ఈగలతో నిన్నూరు లక్షలు కొమ్ముటి ఈగలు తొంభై లక్షలు రొడగప్పు చెడమురుగు వేసుకుంటా అని ఒళ్ళు మీద కొడతా ఉన్నది, ఒళ్ళు మీద కొడతా ఉన్నది. అమ్మవారు రేణుక ఎల్లమ్మ ఏ పుట్టు పుట్టుల పుట్టు అంటారు, ఈ కుడుకల కుట్టలు కుడతా ఉన్నది. ఎడవాకాలకు మండే వచ్చేనా, ఎడవాకాలకు మండే వచ్చేనా, కూతొట్టు మండే అంటారు, ఎగవారుతున్నాయటరా. ఏకుతొట్టు మల్లెలు ఎగవారుతుంది శివుడెత్తుగా అరవట్టే విలువైన కొమ్మలు పట్టుకున్నది పురుగులు మల్లెలు కలక మెసల పట్టే. వైశాఖవనము లోపట రేణుక ఎల్లమ్మ అడుగు పెట్టబోతున్నది ఓ తల్లులారా. వైశాఖవనము లోపల ఏడుదల్ల ఎల్లగవుడు, పద్దెల్ల బరసగవుడు. ఆగో సుర అంటే కళ్ళెట్లా అమ్ముతున్నారు ఓ తల్లులారా.
ఒరే ఎల్లగౌడా రారా, వంకతాడెక్కినాడు వన్నెలా గౌడే ఓ నా తుమ్మెద, వన్నెలా గౌడే ఓ నా తుమ్మెద. వంకతాడెక్కినాడు వన్నెలా గౌడే ఓ నా తుమ్మెద, వన్నెలా గౌడే ఓ నా తుమ్మెద. అంకిండు ఆ గౌడు తెచ్చిండే కళ్ళు ఓ నా తుమ్మెద, తెచ్చిండే కళ్ళు ఓ నా తుమ్మెద. ఏయ్ ఊరి తాడెక్కినాడు పుజారి గౌడే ఓ నా తుమ్మెద, పుజారి గౌడే ఓ నా తుమ్మెద. ఎక్కిండు ఆ గౌడు దించిండే కళ్ళు ఓ నా తుమ్మెద, దించిండే కళ్ళు ఓ నా తుమ్మెద. ఆకు చేతికిచ్చిండు అంచిండే గౌడు ఓ నా తుమ్మెద, అంచిండే గౌడు ఓ నా తుమ్మెద. ఏయ్ ఆకు చేతికిచ్చినాడు అంచిండే గౌడు ఓ నా తుమ్మెద, అంపిండే గౌడు ఓ నా తుమ్మెద. అంపిండు ఆ గౌడు సాపిండే చెయ్యి ఓ నా తుమ్మెద, సాపిండే చెయ్యి ఓ నా తుమ్మెద. ఏమయ్యా ఓ గౌడా నీ కళ్ళు సపన ఓ నా తుమ్మెద, నీ కళ్ళు సపన ఓ నా తుమ్మెద.
ఏమయ్యా ఓ గౌడా నీ కళ్ళు తప్పనా ఓ నా తుమ్మెద, నీ కళ్ళు తప్పనా ఓ నా తుమ్మెద.
ఓ నా తుమ్మెద, కొడదలే నిల్లు ఓ నా తుమ్మెద.
నా కొడుకు బర్దయ్య తోడు కొరియలే నిల్లు ఓ నా తుమ్మెద, కొరియలే నిల్లు ఓ నా తుమ్మెద.
బిడ్డ గౌరమ్మ తోడు బింకడే నిల్లు ఓ నా తుమ్మెద, బింకడే నిల్లు ఓ నా తుమ్మెద.
నా బిడ్డ గౌరవ తోడు దిగ్గడే నిల్లు ఓ నా తుమ్మెద, దిగ్గడే నిల్లు ఓ నా తుమ్మెద.
వైశాఖవనం లోపల ఏడు వల్ల ఎల్లగౌడు మధ్యల్ల పరిసగౌడు ఎప్పుడు సురలమ్ముతున్నారో కళ్ళు ఎప్పుడు అమ్ముతుంటే అమ్మవారు రేణుక ఎల్లమ్మ ఉలివాయిలు కొమ్మలు పట్టుతున్నది ఇసురుకుంట ఇసురుకుంట వైశాఖవనం లోపట.
అమ్మవారు రేణుక ఎల్లమ్మ నేనెట్ల పుట్టిన్నో కవులట్ల పుట్టిండు సత్యాన పుట్టిన సమర నిర్లాలు నేనున్నా వరాన పుట్టిన వరపుత్రిక నేనున్నా. నేను ఎట్ల సత్యాన పుట్టిందో సత్యవంతులు గవుళ్ళు. నేను ఎట్ల వరాన పుట్టిందో వరాన పుట్టిన వాళ్ళు గవుళ్ళు.
సత్యం
వాళ్ళ సత్యం చూస్తారని గతగత వనుకుంటా కుష్టాలు రోగం తోడు రేణుక ఎల్లమ్మ.
ఎవ్వలాల ఎవ్వలాల ఎవ్వలాలో
ఎవరాలు ఎవరాలు ఎవరాలు
ఎవ్వలాల ఎవ్వలాల ఎవ్వలాలా
ఎవరాలు ఎవరాలు ఎవరాలు
నా తల్లి రేణుకల్లు ఎవ్వలాలో
అనుకుంటే
గట్ట గట్ట అనుకుంటే ఎవ్వాలాలో
గట్ట గట్ట అనుకుంటే ఎవ్వాలా
ఇక ఊరుకుంట ఊరుకుంట అవ్వాలాలో
ఊరుకుంటా ఊరుకుంటా ఎవ్వాలా
ఇక గౌలల్లా వేదికాట అవ్వాలాలో
వేడికాడ ఎవ్వాలా
ఇక ఎల్లమ్మ వచ్చినాది అవ్వాలాలో
ఎల్లమ్మ వచ్చినది ఎవ్వాలా
ఇక ఓరి ఓరి ఎల్లగౌడా ఎల్లగౌడో
వారి వారి ఎల్లగౌడా ఎల్లగౌడా
ఇక ఓరి ఓరి ఎల్లగౌడా ఎల్లగౌడో
వారి వారి ఎల్లగౌడా ఎల్లగౌడా
నీకు దండ వల్ల వెంట పడగా ఎల్లగౌడా
నీకు దండ వల్ల పెడితే కొడకా ఎల్లగౌడా
నీ కన్ను లెక్క ఉన్న పడగా ఎల్లగౌడో
నీ కన్ను లెక్క ఉన్న కొడకా ఎల్లగౌడా
ఈ ఎండలా వేడికి రా ఎల్లగౌడా
నీ ఎండలా వేడికి రా ఎల్లగౌడా
నాకు ఎలాని దుమ్మలు రా ఎల్లగౌడో
నాకు ఎలా లేని ఎల్లగౌడా
ఇక దుమ్మలైతే ఉన్నాయి రా ఎల్లగౌడా
నాకు వలైతే ఉన్నాయి రా ఎల్లగౌడా
ఇక కచ్చకాయ బుర్రడు రా ఎల్లగౌడా
కచ్చకాయ బుర్రెడు రా ఎల్లగౌడా
ఇవ్వాసులుంట వట్టరారా ఎల్లగౌడా.
రేణుగా ఎల్లమ్మ వరి ఎల్లగౌడ ఎంతైనా గాని మీ వైశాఖ వనములకు వచ్చిండ్రా. ఎడవ దొక్క ఎండుతున్నది, కుడి దొక్క మండుతున్నది. రాసురగా అటువంటి నాకు సులభని అని ఎప్పుడు దండం పెట్టిందో ఎల్ల ఎల్లగౌడికి పద్దెల్ల పరిచగౌడికి రేణుక ఎల్లమ్మ అని తెలియదు. ఏం నుంచి చిన్న ముసలి తన శక్తుల మధ్యలో కట్టిన ముసల్లారా ఆగో తీరు గోడలు బట్టి బట్టి రామ రామ కోదండ రామ కోదండ రామ రామ కోదండ రామ కోదండ. ఏడు ఎల్లగౌడే కోదండ ఏడు ఎల్లగౌడు పద్దెల్ల పరిచగౌడు మెడల మీద కట్టెలేసి కావుడు బట్టలేసి తీరు గోడలేసి ముసల్లారా నీ మీద మన్నువాడా, నీ మీద తుమ్మువాడా, నీ పురుగు మల్లెలు మా కళ్ళు మీద ఆలుతాయి, మా సుఖ మీద ఆలుతుంది, మా కళ్ళెవరు తాగరు, వెళ్ళిపో వెళ్ళిపోమ్మా అని ఆడు బద్దలు బట్టి అటువంటి తీడు గోడలు బట్టి అగో ఎల్లబడుతున్నారు. ఓ తల్లులారా.
భగవంత సర్వేశ్వర యొక్క ఎల్లగౌడు పరశగౌడు ఊదిడు బట్టి కవడ వద్దల బట్టి కొట్టెల్ల కట్టబట్టే నా దాహం అనుకున్నది. ఏడ్చుకుంటా ఏడ్చుకుంటా ఎల్లవ్వ ఎప్పుడు వస్తున్నదో ఆ యొక్క వైశాఖ వనానికి పడవ పందుకు ఎవరున్నారు? ఒక్క మూడు వల్ల ముత్తగౌడు ఉన్నాడు. వానికి అయ్యేదే బింకడి కళ్ళు. ఆ బింకడి కళ్ళు అమ్ముకుంటే ఎటువంటి పప్పు తోటి పళ్ళు తీసుకుపోవాలి, ఉప్పు తోటి తొమ్మిది తీసుకుపోవాలి, ఆ కుటుంబాన్ని ఆదుకోవాలి ఆ యొక్క ముత్తగౌడు. ఈ ముత్తగా వాళ్ళ సత్యం చూసిన గాని ఈ ముత్తగౌడు సత్యం చూస్తా గాని ఆ అమ్మవారి పేడిక ఎల్లమ్మ ఆ ముత్తవారి పేడికి వస్తున్నది.
లేని సత్యం చూడాలి. పెడతారు.
ఆ రేణుక ఎల్లమ్మ ముత్తగౌని కళ్ళతో చూసి అయ్యయ్యో కొడుకారు, అయ్యయ్యో కొడుకారు, దాయి దాయి కొడుకారు, దయగల్ల కొడుకారు, ఇక ప్రేమగల్ల కొడుకారు, ఇక నీకన్నా ఎక్కువ నాకు ఎవరున్నారు? ఈ ఎండలా వేడి బండాలా దగడు ఏదాలేని రూపలు రూపాలైతా ఉన్నాయి, ఈ తల్లోలే ఉన్నారా? నా కొడగా నా కొడగా పుస్తక కూడా ఎండల వేడి బండలు నాడు తినలేని రూపాయలు అయితే కొడక తల్లోనే ఉన్నా గిత్త ఖర్చుగా గుర్రెడు తురుత పోతున్నా ప్రాణం తప్పుతున్నా కొడక.
ఆగో గానాడు ముత్తగౌడు చూసిండు. భగవంతా నారాయణ లేను అని బుద్ధి అటువంటి ఉండు అని బుద్ధి చూసిన లేను అని బుద్ధి చూస్తా వీడు దానం చేస్తాడా ధర్మం చేస్తాడా అని నాకు ఎడదొక్క ఎండుతుంది కుడిదొక్క మండుతున్నది చారంత సురబోయి రాయలా అటువంటి మూడుదల్ల ముత్తగౌడన్న మోరే. ఆగో ఇయ్యల్ల ముత్తగౌనికి ఏమి బుద్ధులు ఊడుతున్నాయి. అదృష్టవంతుల్ని ఎడగొట్టే తందుకు ఎవని తరము కాదు, దురాదృష్టవంతుల్ని బాగు చేద్దామన్న ఎవడు బాగు ఏమి ఏడు. ఇవాళ ఇంటికి అయినాక చిలక కొట్టిందా అని చెప్పుతా, ఆగో చెట్టు మీదకి వెళ్ళి లొట్టి కింద పడ్డచ్చు పడ్డదని చెప్పుతానా అని ఆగో కానాడు ముత్తగౌనికి ఆకు చేతికి చిండు ఎల్లవ తల్లి అని తెలియదు. ఓ తల్లి ఓ తల్లి నా తల్లి తల్లి ఉన్నవే అవ్వ, నా తల్లి తల్లి ఉన్నావు నీకు తురబొక్క పట్టుకోని ఆగో కనాడు ఆకు చేతికి చిండు ఆ ముత్తగౌడు. పట్టు పట్టు ఆగ ముత్తగౌడు ఎప్పుడు రేణుక ఎల్లమ్మకు ఆకు చేతికి చిండు తెమ్ముకచ్చి అయ్యో ఏమిటమ్మ కన్న తల్లి నా తండ్రిరా,
ఏమిటమ్మ కన్న తల్లి నా తల్లిరా,
పట్టు పట్టు కన్న తల్లి నా తల్లిరా,
ఏ పట్టు పట్టు కన్న తల్లి నా తల్లిరా,
నా చేత సురానమ్మ నా తల్లిరా,
ఏ నా చేత దురానమ్మ నా తల్లిరా,
సురా నీకు వస్త ఉన్నా నా తల్లిరా.
ఏ దురాని కోసం ఉన్నా నా తల్లిరా.
అగో తుర ఎప్పుడు పంపుతున్నాడు అమ్మవారి ఎల్లమ్మ కళతో చూసింది. అప్ప వీరు సత్యం చూస్తున్నా ఇక్కడ బండారు తీసి ఆ యొక్క బొరిపింకల ఎప్పుడు కొట్టిందో వీడు ఎంత అంపినా గానీ ఆ కుండలో ఉన్న కళ్ళు కూడా పడతాది. దీని తీర పెట్టింది రేణుక ఎల్లమ్మ.
ముత్తగౌడు గంట అయింది, రెండు గంటలు అయింది, మూడు గంటలు అయింది. నన్ను అనబట్టే వీడు ఎంతసేపు అంటుతాడో వీడి సంగతే నేను చూడను అన్నది రేణుకా ఎల్లమ్మ. ఆగో అటువంటి అరిసేయి గుంటాడు అటువంటి అని కానీ కళ్ళు లోపల సుర ఉంచింది. ఉంచిన వాళ్ళు ఏమన్నది, నా కొడుక ముత్తగౌడా నేను తాగిన కళ్ళు చారుడు ఉన్నది కొడుక, ఈ చారుడు కళ్ళు కొంచపోయి పాత లొట్లల్లా పాత కుండలల్లా పోసుకోర కొడుక పైకత్తదా అని అన్నది ఎల్లమ్మ. అడిగారా?
ఏమని మాటలంటా ఉన్నది?
ఏమని మాట్లాడంటా ఉన్నది?
మూడు నల్ల ముత్తగౌడు కళ్ళు ఎప్పుడు పోసిందో మరి ముత్తగౌడు చల్లకుండా దీవెన పెట్టింది ఆ యొక్క కన్న తల్లి రేణుక ఎల్లమ్మ. ఓరి ఏడు నల్ల ఎల్లగౌడ పద్దల్ల వర్షగౌడ నాలుగు నల్ల నాలుగౌడ ఆటలు కాబట్టి పద్దలు తోడు కొడతారు, తోడు కొడతారా మీరు?
ఏ
అమ్మవారి ఎల్లమ్మ నామాయ నీకే వెరకరాని తిరిగడు బండారు పట్టి తిరిగడు యా బాగు పట్టి గలగలర గతలు పెడతాది, గలగలర గతలు పెడతాది, గలగల గలగల గతలు పెట్టింది. అటువంటి మాటలు మంత్రాలు వర్ష డిగ్రీ మంత్రాలు చదివి
ఏ ఏ
పుట్టడు వంతాలు పెరుగంగ పెరుగల్ల మంత్రాలు ఆ యొక్క రేణుక ఎల్లమ్మ.
దా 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 దా
తండ్రి గవ్వలు తల సిక్కు మారగవ్వలు మల్లె బండలు అక్కడి గవ్వలు మంగళం గవ్వలు ఆ యొక్క రేణుక ఎల్లమ్మ. ఒరే వర్షగౌడ మీ యొక్క కళ్ళు మీద వద్ద కింద బంకల్లాగన్నాని తిరిగాడు బండారి తల్లి వస్తా ఉన్నది, తిరిగాడు బండారి తల్లి వస్తా ఉన్నది.
ఆగో అన్నది ఎల్లమ్మ పిరికడ బండారు కొట్టి ఎప్పుడు వైశాఖ వనంలోకెళ్ళి దాడిపో దాడిపోతున్నదాట. అప్పుడు ఒరే పంచగౌడా నీ మోర మొద్దుల్లో ఓను కదరా, నీ కావురం గంగమ్మ కొట్ట కదరా, రేణుకా ఎల్లమ్మందా నా సత్యం నీకేం తెలుసురా పిచ్చి గాడి కొడక, మీదికెళ్ళి కళ్ళు పోతే కిందికి బంకలు దాగా నన్నది రేణుకా ఎల్లమ్మ. గానాడు మీదికెళ్ళి అటువంటి కళ్ళు పోతే కిందికి బంకలు తాగబట్టే ఆగోగా అటువంటి ముత్తగావునికి మూడొద్దులు కానే కాలేదు. ఎండి రేకులు బంగారు పూతతోటి ఆగో బంగారు పవంతులు కట్టిండయ్యా మూడు గల్ల ముత్తగౌడు.
ఆగు మూడు దళ్ళ ముత్తగౌడు కోడికి పరిగెత్తుతున్నాడాట. కోడికి పరిగెత్తంగా మూడు దళ్ళ అటువంటి ఏడు దళ్ళ ఎల్లగౌడు పది దళ్ళ పరిసగౌడు చూసిండు. ఒరే ఒరే ఒరే
అరే అరే
వారి ముత్తగౌనికి తినబోతే తిండి లేదు, కట్టబోతే వస్త్రం లేదు, అన్నమో రామచంద్ర పట్టు బంగారం అయిపోయింది, పొత్తుంటే మాకు లేదు, మాకుంటే పొత్తు లేదు. ఆ వాడు ఎక్కడి నుంచెల్లో వేయిండు, కోయగొండ రాజ్యం పోయిండు, మంత్రాలు నేర్చుకొచ్చిండు. మనకేమో మీదికెళ్ళి కళ్ళు వద్ద కిందికి బంకలు తాగుతున్నాయి, వాడు బంగారు భవంతులు కడతాండు. ఆ ఏనంగా ఏ నుంచి ఏ మంత్రం నేర్చిండో ఇప్పుడే పోయి ఈ పంత వంట కొడదామా అని ఆడు బట్టల చేత పట్టుకోని నేను అల్లల్లో అలనేరల్లో అల్లల్లో అలనేరల్లో అల్లల నేరడి అల్ల నేరడే అల్లల్లో అలనేరల్లో పెద్దగా ఉన్న వస్త ఉన్నదే అల్లల్లో అలనేరల్లో ముత్తగా వేటి కాటరా అల్లల్లో అలనేరల్లో పెద్ద గౌడు ఏడుదల్ల ఎల్ల గౌడు పచ్చల్ల బరిస గౌడు ఏనాడు వచ్చిందో. ఒరే ముట్టిగా లాంటి కొడక ఎక్కడికో పోయినవు, కోయగొండ రాజ్యం పోయినవు, మంత్రాలు నేర్చుకొచ్చినవురా. అరే ముట్ట, అరే ముట్ట,
పోచిగా ఎక్కడ మంత్రాలు చేసినవురా?
అయ్యా అయ్యా ఎల్లగౌడా, అయ్యా పరసగౌడా, ఏడు ఎల్లగౌడా, పరసగౌడ పరసగౌడా, అయ్యా కూకురి బా కూకురి
లంచా కొడుక
ఆది ముత్తగౌడా, ఈ మంగళాలు మంగళాలు ఎక్కడి నుంచి వచ్చినయ్యా?
కుర్చీలు. ఓ అయ్యా, ఇది మంగళం కాదు, బంగ్లా బంగ్లా
ఏంటిరా
ఇది ఎవరు కట్టిర్రా?
భాష.
మొత్తానికి గోడలు లేవు అంటే ఓన్లీ పిల్లర్లేనా?
ఇది గోల్కొండ సుతారి కట్టిండు. ఆ మొత్తం పిల్లలు లేకుండా కట్టిండు గోల్కొండ సుతారి. అయ్యా
ఈ కుర్చీలు కుర్చీలు ఎక్కడిరా?
అయ్యా కుర్చీలు కాదు బాధ్యతలు.
కుర్చీ కుర్చీ
మనకే నేర్పుతాడు,
కుర్చీలా
నీకు ఇంగ్లీష్ వస్తాను.
నీల్కమల్ చేస్తాని
నువ్వు సాని నేర్తాను ఈనాడు.
నీకు నీకు చెప్తాడు నాకే.
అయ్యా సాని ఎక్కడిదయ్యా? సాని పోయి సాని రోజు సాని లేదు బాధ్యతలు.
అరే నీకు గిరాకీ బాగా అవుతుంది, మా కళ్ళు మీద పోతే కిందికి బాగా సాగుతాయి.
వారి అరే ఎవరు ఎవరు
మా కళ్ళుకి ఏం చేసినవురా నువ్వు? నువ్వు
పోయగొండ రాజ్యం పోయి మంత్రాలు నేర్చి
అయ్యా మంత్రాలే అయ్యా
మేడారం పోయి
ఏమంటావు?
మాటే మంత్రం కావాలి, చెట్టే క్రియలు కావాలి.
బాగా
మంత్రాలు ఎక్కడయ్యా? మాటే మంత్రం చెట్టే క్రియలు కావాలి. పాంచను
అమ్మక్కల పున్నం నాడు ఆగుతలేరట మీరు.
ఎవరు మంత్రకాల?
మీరు ఆ ఆఫీసు కాడ బట్టలన్నీ ఇరిచేసే గుర్తారట.
అయ్యా మీరు ఊరుకోండి పాంచను పుట్టకూరి. ఎవరు
పాడుగాను శ్రావణం రోజు శ్రావణం రోజు వచ్చిందంటే చాలు, ఏ అమాస వచ్చిందంటే చాలు, ఇక ఆఫీస్ కాడ బట్టలు ఇరిచేసే గుర్తారట మీ మీద మందు వాడు.
ఆవాస వచ్చిందట చాలు.
అయ్యా మా
ఊరికి వచ్చిన నిన్ను భూలోకాన పోతుంది. ఆ
అయ్యా మాటే మంత్రం
మంత్రాలు
మంత్రాలు మాటే మంత్రం.
అరే మాకేం కట్టలేదా గిరాకీ? మరి మాకు వచ్చే గిరాకీ అంటే నీకు వస్తాను.
అయ్యా నేను ఏదో నాకు తెలిసే బాంచను
ఒక్కటే
మూడే మూడే
మూడే చెట్లు, నీకు ఏడు, నీకు పది,
ఆ మూడో చెట్టు.
వీరికి నాలుగు.
అది నాలుగు ఉన్నాయి. నాకు ఉన్నాయి మూడు బాంచలు. మూడు చాలతో ఏం గిరాకీ అవుతుంది కాదు.
మరి గిరాకీ లేదే ఈ బంగ్లాలు పవతులు మేడలు మిట్టలు కట్టారు.
అయ్యా ఏదో నా రాత నా రాత కొట్టి నేను కడుపు కట్టుకొని నా కడుపులో ఒక ఏడుగురు బిడ్డలు పుట్టిర్రు.
లైట్
ఆ బిడ్డలు సాదుకుంటా ఇంట్లో ఇంట్లో కడుపు కట్టుకొని కళ్ళు పెద్దగా చేసుకొని ఈ బంగ్లా కట్టుకున్న బాంచలు.